Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ముర్మురా లడ్డు అండి. పిల్లలు ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు క్విక్గా ఈజీగా చేసి పెట్టేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ పర్ఫెక్ట్గా ముర్ముర లడ్డుని ఎలా చేసుకోవాలనేది నేను వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. ఒక బౌల్ తీసుకొని ఫోర్ కప్స్ మురుమురాలు తీసుకోవాలండి. ఇవి ఫ్రై చేసైనా తీసుకోవచ్చండి. ఇవి ఆల్రెడీ ఫ్రై చేసినవే నేను తీసుకున్నాను షాప్లో. మీరు ఒకవేళ నార్మల్ షాప్స్లో తీసుకున్నట్టయితే ప్యాన్లో లైట్గా ఫ్రై చేసి తీసుకోండి, క్రిస్పీగా టేస్టీగా బాగుంటాయి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని పావు కప్పు బెల్లాన్ని తీసుకున్నాను, తురుముకున్న బెల్లాన్ని. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేలాగా మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. చూసారు కదా, బెల్లం అంతా ఆల్మోస్ట్ మెల్ట్ అయిపోయిందండి. ఇలా మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలండి. మీరు తీసుకున్న బెల్లంలో నలుకలు అట్లాంటివి ఏమన్నా వేస్ట్ వేస్టేజ్ ఏమన్నా ఉంటే వడపోసుకొని తీసుకోండి, వడకట్టి తీసుకోండి. నేనేం వడకట్టట్లేదండి. చూసారు కదా, చిక్కబడింది పాకం. ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలండి. వాటర్లో ఇలా కొంచెం వేసుకొని చెక్ చేసుకుంటే మనకి పాక అనేది గట్టిగా ఉండాలండి. ఇది కొంచెం సాఫ్ట్గా ఉంది. ఇంకొక thirty to forty seconds cook చేసుకుంటే సరిపోతుంది. నేను అది కూడా చూపిస్తానండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలండి, పర్ఫెక్ట్ మురుమురు లడ్డుని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకి మెయిన్ వచ్చేసి ఈ బెల్లం పాకమేనండి. ఇది ఏదన్నా కొంచెం తేడా వస్తే ఏంటంటే వెంటనే విడిపోతుంది లడ్డు అనేది, అంత పర్ఫెక్ట్గా ఉండదు. ఇలా వాటర్లో వేసిన తర్వాత దాన్ని బౌల్కేసి మనం ఇలా కొట్టి చూసినప్పుడు సౌండ్ వస్తుందండి. ఇంకా పాక అనేది రెడీ అయిపోయినట్టే. పాకం అనేది స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా వచ్చింది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి మనం తీసుకున్న మురమురాలని వేసేసుకోండి. ఇలా వేసుకొని వెంటనే కలిపేసుకోవాలండి, లేకపోతే పాక అనేది ఆరిపోతుంది. అంత పర్ఫెక్ట్గా మనం ఉండ చుట్టడానికి రాదండి. ఇలా కలిపేసేసుకోవాలి. పాకు అంతా పట్టాలండి.
చూసారు కదా, ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొంచెం మనకి హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఉండలు చుట్టేసుకోవాలండి. మనకి పాక అనేది కరెక్ట్గా రాకపోతే పాకం అనేది రెండో రోజుకే లడ్డు అనేది విడిపోతుందండి. హ్యాండ్స్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఉండ చుట్టేసేసుకోండి. ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చండి, లేదు అనుకుంటే వాటర్ అయినా అప్లై చేసుకోవచ్చు. నేను ఇక్కడ వాటరే తీసుకున్నానండి. తీసుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డు చుట్టేసేసుకోండి. చేసుకునేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసి తీసుకోండి, అప్పుడే మనకి క్రిస్పీగా ఉంటుంది లడ్డు అనేది, లేకపోతే అంత పర్ఫెక్ట్గా ఉండదు. చూసారు కదా, ఇలా ఒక్కొక్కటిగా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా రౌండ్గా చుట్టేసేసుకోవాలన్నీ. చూసారు కదా, ఇంతేనండి. సింపుల్గా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే మురుమురా లడ్డుని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching. Please subscribe.